టీడీపీ రాష్ట్ర బీసీ సెల్ ప్రచార ప్రతినిధి అయినటువంటి బోయ తిమ్మప్పతో leader media face to face.
నమస్తే, చెప్పండి బోయ తిమ్మప్ప, మీది ప్రాపర్ ఆదోని?
ఆదోని సార్.
మీ ఫ్యామిలీ?
ఆదోని సార్.
మీ ఫ్యామిలీ మొత్తం?
మా ఫ్యామిలీ మొత్తం ఆదోని సార్.
మీ ఫ్యామిలీ ఏం చేసేది?
సార్, గతంలోన మా ఫ్యామిలీ హమాలి పని చేస్తుంటాం సార్ మార్కెట్ యార్డ్లోన. నేను రైతు పని చేస్తుంటే అప్పుడు ఎవరు మా ఇంట్లో లేకుండా ఇద్దరే పిల్లలు అన్నప్పుడు మీనాక్షి నాయుడు దృష్టికి మా నాయన మంచి లీడర్, అంటే హమాలి యూనియన్ సెక్రటరీ.
ఓకే. ఏం పేరు మీ నాయన పేరు?
బంకారాములు.
బంకారాములు.
మా నాయన మా హమాలి యూనియన్ సెక్రటరీ, మీనాక్షి నాయుడు ప్రెసిడెంట్. అప్పుడు కౌన్సిలర్గా నిలబెట్టాలని ఎవరున్నారంటే నా కొడుకున్నాడు అన్న అన్నాడు. ఓటు హక్కు ఫస్ట్ వచ్చింది అదే. 18 ఏళ్ళకి ఓటు హక్కు వచ్చి నెలకి కౌన్సిలర్గా నిలబడినాను.
మీరు 18 ఏళ్ళకి ఓటు హక్కు వచ్చిన మొదటి సంవత్సరమే.
18 ఏళ్ళకి ఓటు హక్కు వచ్చిన మొదటి సంవత్సరం 18 ఏళ్ళకి నిలబడినాము. 450 550 తను గెలిచినాం.
ఓకే.
2001లో.
అంటే మీ వ్యవసాయ పరంగా ఏం లేదా మీ ఫ్యామిలీ?
వ్యవసాయ పరంగా ఇప్పటికీ ఉన్నా సార్.
ఇక్కడే ఉన్నాయా భూములు?
ఇక్కడ ఎస్పీ పంచాయతీలో ఉంది.
ఓకే. ఎస్పీ పంచాయతీ. ఎన్ని ఎకరాలు ఉంటాయి భూమి మీకు?
నాకు 10 ఎకరాలు ఉంటాయి.
10 ఎకరాల భూమి ఉంటుంది. మీ వృత్తి ఏంటి?
మా వృత్తి ఇప్పుడు బిజినెస్ చేస్తున్నాం సార్ మార్కెట్ వెళ్ళానా. మా వృత్తి అంటే అమాలే, ఓపెన్ చెప్తున్నా.
హమాలి పని చేసుకుంటే మీ ఫాదర్ కార్ట్ నుంచి?
అమాలే పని చేసుకుంటాం. మా ఫాదర్ కానుంటే మా కింద దాదాపు ఒక 60-70 మంది 100 మంది దాకా పని చేస్తుంటారు.
ఓకే.
అంటే మేస్త్రి మాదిరిగా.
ఓకే. మీ ఫాదరు పార్టీ పరంగా ఏమన్నా ఉన్నారా ఇంతకు మునుపు ఏమన్నా?
మీనాక్షి నాయుడు అన్న మా ఫాదరు ఒక కుటుంబ సభ్యులు ఉన్నట్ల ఈ రోజుకి నన్ను కానీ మీనాక్షి నాయుడు అన్న, గౌరవనీయులైన మీనాక్షి నాయుడు అన్న నా కొడుకు అంటాడు, మా ఇంట్లో వాళ్ళు నా కోడళ్ళు నా మనరాళ్ళు అనే భావంకం మీద వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అంత అటాచ్గా ఉంది.
ఓకే. అంటే ఆ టైంలో మీ నాయన ఏమన్నా, అంటే మీ ఫాదర్ ఏమన్నా పార్టీ పరంగా పదవులు అధిగమించడం జరిగిందా?
అవును సార్, అవును సార్, చేశారు సార్.
ఏమైనా పదవులు చేశారా? ఎలాంటి పదవులు చేశారు?
మార్కెట్ యార్డ్ యూనియన్ సెక్రటరీగా ఉన్నాడు. టౌన్లో గుర్తింపుగా ఉండి పెద్ద ఇది అనమాట. మా చిన్న వాళ్ళ టౌన్ సెక్రటరీ అవి ఇవి చేసినారు.
ఓకే. అంటే మీనాక్షి నాయుడు కుటుంబంతో అయితే సత్సంబంధాలు బాగున్నాయి.
సరి సంబంధాలు బాగున్నాయి సార్.
మీ కుటుంబానికి ఆ కుటుంబానికి.
మాకేం ఇప్పుడు మా తండ్రి చనిపోయినారు సార్, ఆయనే మాకు తండ్రి ఉన్నారు.
ఓకే. అంటే మీరు అంటే మాజీ కౌన్సిలర్గా కూడా చేశారు ఇక్కడ ఆదోని.
మాజీ కౌన్సిలర్గా 2 మార్లు చేశాను సార్. ఒకసారి 550 మెజార్టీ వచ్చింది, ఒకసారి 900 చిల్లర ఎంత వచ్చింది సార్. మా చిన్నమ్మ చేసినప్పుడు జిల్లా ఫస్ట్ సార్.
ఓకే.
అప్పుడు నంద్యాల కర్నూలు అన్నీ ఒకటే ఉన్నప్పుడు జిల్లా ఫస్ట్ మా చిన్నమ్మ వచ్చింది.
ఏ టైంలో చేశారు మీరు మాజీ కౌన్సిలర్గా?
2001 సార్.
2001. ఆ టైంలో ఎలా ఉండేది ఆదోని మీరు కౌన్సిలర్గా ఉన్నప్పుడు
బాగుంది అప్పటికి అంతంత మాత్రమే ఉంటుంది సార్. మీనాక్షి నాయుడు అన్న కొద్దిగా అంత ఎంతో అదోని డెవలప్మెంట్ బాగా చేశాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు డెవలప్మెంట్ లేదు సార్. ఆయన ఎమ్మెల్యే మా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన డెవలప్మెంటే కానీ అప్పటి నుండి లేదు.
ఉమ్,
ఇది ఫండ్స్, బ్రిటిష్ ఫండ్స్, ఆ ఫండ్స్ వచ్చి ఎస్సీ కాలనీ కానీ అవి కానీ సీసీ రోడ్లు అవి ఇవి అంటే మేము ఫండ్స్ తెచ్చినాము.
ఉమ్. ఓకే.
తర్వాత సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అయినప్పుడు రోడ్లు వేసేసినారు. అంటే అప్పుడు మీనాక్షి నాయుడు ఎంతో కృషితో ఆయన ఎంతో కష్టపడి ఫండ్స్ బ్రిటిష్ వాళ్ళు వచ్చింది చూడు సార్ హైదరాబాద్కి ఎన్ఎస్సి ఫండ్స్, ఆ ఫండ్స్ తెచ్చి ఆదోని మున్సిపాలిటీకి ఎంతో ఇది చేసినాడు.
ఎన్ఎస్సి. ఓకే.
అరుణాదేవి చైర్మన్గా ఉండేది.
ఉమ్, ఓకే.
మా గవర్నమెంట్ పోయింది. ఎందుకంటే 5 నెలల ముందరే చంద్రబాబు నాయుడు రిజైన్ చేసి ఎన్నికలు లేకపోయాయి కదా.
అవును.
అప్పుడు మన గవర్నమెంట్ పోయి రాజశేఖర రెడ్డి వచ్చినాడు.
ఉమ్, ఓకే.
ఇంకా అప్పుడు వాళ్ళు వేసినారు.
చదువుకున్నావా?
లేదు సార్,
ఏం చదవలేదా?
10th
10th వరకు చదువుకున్నావా? ఓకే. అంటే చిన్నప్పుడు ఏమన్నా బాగా చదువుకుని జాబ్ చేయాలనే ఆలోచన ఏం లేదా నీకు?
ఏం లేదు సార్. వ్యవసాయం చేసేవాళ్ళు సార్ రైతులు.
ఓకే. 10th వరకు స్టాప్ చేశారు. పాసా ఫెయిలా?
చేయలేదు చేయలేదు సార్.
ఫెయిలేనా? ఓకే. మరి ఇప్పుడు మీ నియోజకవర్గానికి సంబంధించి మరి అప్పటి నుంచి ప్రతిపక్షంగా మీనాక్షి నాయుడు బాగా టీడీపీ కష్టకాలంలో కూడా ఉన్న పర్సన్ ఇక్కడ. కూటమి అలయన్స్లో బీజేపీ పార్థసారథి గారికి ఇక్కడ టికెట్ దక్కడం జరిగింది. ఆయన ఎమ్మెల్యేగా కూడా గెలవటం కూడా జరిగింది. మరి పార్థసారథి వర్సెస్ మీనాక్షి నాయుడు, దీని గురించి ఏం మాట్లాడతారు వైద్యమప్ప?
సార్ ఫస్ట్ ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం సార్. చాలా కష్టపడి బోయలకి ఎంటుకల్ని నిగిరే మాదిరిగా మీనాక్షి నాయుడు కుప్ప ఇది పడగల్ గనేకల్ల సారీ గనేకల్లన బోయలందరినీ ఏకదాటిగా ఒక సోషల్ మీడియాలోన పబ్లిక్ మీటింగ్లోన ఎప్పుడున్నా కానీ మీనాక్షి నాయుడు సాయి ప్రసాద్ రెడ్డి ఉండాలా.
గనేకల్. ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీ వాల్మీకి డాక్టర్ పార్థసారథి గారు నిలబడినారు, మీ బోయలు ఏమనేది ఆయన్ని గెలిపించుకొని చూపించుకోవాలని అంటే ఆయన అలా స్పీచ్ ఇవ్వడము, ఆయన తనయుడు భూపాల్ చౌదరి కానీ అంటే ఏడ స్లమ్ ఉన్నదో ఏడ వాల్మీకులు ఎక్కువ ఉన్నారు ఆ ఏరియాలో ఆ వాల్మీకులకి అంటే నెత్తికి ఎక్కే విధంగా మాట్లాడడము మిగతా అని.
ఉమ్, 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 ఓకే.
ఇప్పుడు సార్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొంత నెగిటివ్ ఎనర్జీ వస్తుంటుంది.
ఉమ్,
ఆ ఉద్దేశం బట్టి మాట్లాడి ఈరోజు మా డాక్టర్ పార్థసారథి గౌరవనీయులైన ఇంత మెజార్టీతో గెలిపించుకున్నాము.
ఉమ్,
మాకు ఒక్కసారి ఒక సంవత్సరం సరి సంబంధాలు సరిగ్గా లేకుండే ఇప్పుడు అన్నీ ఈ సరి సంబంధాలు బాగయ్యి ప్రజల్లో అంటే ఇట్లే ఉంటే ప్రజలకు మనం ఏం చేయలేము.
ఉమ్,
వాళ్ళు కానీ మనం కానీ కూటమి గవర్నమెంట్లైనా మన నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, నరేంద్ర మోడీ అయితేనేమి,
ఉమ్,
పవన్ కళ్యాణ్ అయితేనేమి, వాళ్ళు 5 వేసుకున్నట్ల పీఠం కదిలేటట్లు లేదు.
ఉమ్, ఓకే.
ఆ పీఠం కదిలేటట్లు లేదు. ఇది మనం ఎందుకు అట్లా ఉండాలా? మనమల్ని ప్రజలు ఎంతో నమ్మకంగా మన డాక్టర్ పార్థసారథిని మీనాక్షి నాయుడు చెప్పిన వెనుకనే అంటే ఆయన ఇచ్చిన వాయిస్ వెనుకనే గెలిపించారు మల్లప్ప మీనాక్షి నాయుడు కలిసి.
ఓకే.
ఆయనతో మనము ప్రజలకు పని చేసి పెట్టాలని ఉద్దేశం మీద ఇప్పుడు ఒక 2 నెలలు 3 నెలలే సరసంబంధాలు బాగున్నవి, అందరు కలిసిపోతున్నాము.
ఓకే.
ఏదొచ్చినా కానీ ఆదోని ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని డెవలప్మెంట్ చేయాలనే ఆలోచన ఒకటి ఉంది. చంద్రబాబు నాయుడు కానీ సూపర్ 6 ఇచ్చిన దానికి కానీ ఆ మాట తప్పుకున్నట్లు ఖచ్చితంగా వేస్తున్నాడు. మొన్నే చూశారు, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పన్నది
ఓకే. ఓకే.
కొంతమంది
మరి మీరు అన్నట్టుగా ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు. ఈ మూడు ఈ 5 ఏళ్ల పాలనలో పూర్తి చేయగలడనే నమ్మకం తుమ్మకుందా?
సార్ ఖచ్చితంగా ఉంది కదా సార్. మీరు గతంలో మన జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు ఒక మంత్రి ఏమన్నాడు, పోలవరం మేమే కడతాం, మేమే చేస్తాం, మేమే అన్నాడు.
ఓకే.
ఈరోజు వాళ్ళు ఏడపోయినారు, దాన్ని ఏడకట్టినారు?
ఓకే.
దాన్ని పూర్తి చేసే బాధ్యత ఆ భగవంతుడు నారాయణ చంద్రబాబు నాయుడుకి ఇచ్చారు. ఆయన ఖచ్చితంగా చేస్తాడు. ఉండే రైతులు కానీ అక్కడ ఉండే వాళ్ళు కానీ బాగుపడే విధంగా ఆ దేవుడు ఎప్పుడు ఆశీస్సు చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే. ఓకే. మరి జనసేన అధినేత డిప్యూటీ సీఎం ఇప్పుడు మరి ఒక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా ఏం మాట్లాడతారు ఆయన గురించి మీరు?
సార్ ఆయన ఈ రాష్ట్రాన్ని ఎక్కడికో అంటే అతలకుతలమైతే అనే తప్పుడు నారా చంద్రబాబు నాయుడిని అక్రమంగా అరెస్ట్ చేసి లోన్ వేసినప్పుడు కష్టాల్లో, ఇప్పుడు నేను కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు వచ్చి ఆదుకుంటే నన్ను ఎంత సంతోషిస్తానో అలాగా మన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు నారా చంద్రబాబు నాయుడికి అయితేనేమి, వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ బాబుకి అయితేనేమి, అమ్మ పురంధేశ్వరికి అయితేనేమి, వీళ్ళందరికీ ఎంతో ఆయన ధైర్యాన్ని ఇచ్చి ఆ టైంలో వాళ్ళు వెనకుండి ఈ పొత్తు కావడానికి కారణం అంతా ఆయనే కాబట్టి ఈ రాష్ట్రాన్ని బాగు చేసేటట్లు ఉండరు, ప్రజలకి మంచి సేవ అందించేటట్లు ఉండారని ఆయన మనోభావాలని నన్ను అనుకుంటున్నాను.
ఓకే. రైట్. ఓకే. చాలా వరకు మనం చూస్తూ వస్తున్నాం, గ్రామ స్థాయిలో ఉన్న లీడర్లకు కూడా అంటే నామినేటెడ్ పోస్టుల కోసం పోటీ పడుతున్నారు ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో. మరి మీరు ఆల్రెడీ నియోజకవర్గంలో మాజీ కౌన్సిలర్గా పనిచేశారు, ఇప్పుడు బీసీసీఎల్ రాష్ట్ర బీసీసీఎల్ ప్రచార ప్రతినిధిగా కూడా పనిచేస్తున్నారు. కాబట్టి మీ తరపు నుంచి ఏదైనా నామినేటెడ్ ఆశించారా ఇక్కడ?
సార్ ఇప్పుడు నారా లోకేష్ బాబు ఏం చెప్తున్నారు, మేము ఏ కార్యకర్త ఏం పని చేసినాడు ఏం లేదనేది సోషల్ మీడియాలో చూసి అది చూసి దాని ప్రకారంగా ఇస్తాము. ఏ లీడర్ చెప్పినా ఎవరు చెప్పినా ఏమంటున్నారు, మనకి చదువు అంతంత మాత్రానే ఆ సోషల్ మీడియాలో పెట్టేకరాదు. వర్క్ చేస్తాం కానీ సోషల్ మీడియాలో పెట్టేకరాదు.
ఓకే.
ఇక్కడ ఉండే సర్వేర్లు, ఇక్కడ ఉండే నాయకులు అందరూ వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ఇది.
ఓకే. అంటే మీరు ఏదైనా ఆశించారా?
ఇదివరకంటే ఏం ఆశించలేదు. మా తండ్రి లాంటి వాడు మీనాక్షి నాయుడు ఉన్నారు గౌరవనీయులు, ఆయన ఏం చెప్తే ఆ బాటలో నడుస్తారు.
అంతే అంటారా? ఓకే. మరి ఇప్పుడు పార్థసారథి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆదోని నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడుస్తున్నట్టేనా?
సార్ ఇప్పటిదాకంటే అభివృద్ధి బాటలో నడుస్తుండది.
మీరు నన్ను అడగచ్చు, ఇంకా పల్లెటూర్లు పోయినా నీళ్ళు పట్టడం లేదు అదని. గత పాలకులు వాళ్ళు సరిగ్గా అక్కడ పాలించలేక 5-10 సంవత్సరాలు వాళ్ళు ఎమ్మెల్యేగా ఉండి పాలించలేక ఈరోజు ఏడపైనా మాకు ఉత్త కడవలతోనే ఎదురొస్తున్నారు. అది ఎవరు తప్పు? గత పాలకులది తప్పు. మా ఎమ్మెల్యేకి కానీ మా కూటమి నాయకులకు కానీ ఎదురొస్తున్నారు. కానీ దాన్ని సరిదిద్దుకునే ఉంది మాకుంది అంటే కాలే కదా. ఇప్పుడు టెండర్ బిల్లల్లా ఎస్టిమేషన్ లేలా, వాళ్ళు అంతా సర్పంచులు గిర్పంచులు అంతా వాళ్ళే ఉండరు.
అవును. ఓకే.
మేము ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చేస్తారు. కానీ ఇప్పుడు కాలేదు కాబట్టి గత వచ్చే ఎలక్షన్లన ఆదోని మున్సిపాలిటీ అయితేనేమి మండలాలు అయితేనేమి అన్నీ మనం కైవసం చేసుకొని నెల లోపల అంటే ఒక సంవత్సరం లోపల అభివృద్ధి చేసి వచ్చే ఎలక్షన్లకి మా పార్థసారథి కానీ మా కూటమి నాయకులు కానీ జనంలో పోయి ఓటాడు.
రైట్. మరి టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రచార ప్రతినిధిగా ఉన్న బోయ తిమ్మప్ప లక్ష్యం ఏంటి?
సరే, మేము ప్రజల్లో పోవాలా, ప్రజలకు పనిచేయాలా, మా నాయకులు గుర్తించారు అంతే సార్.
ఓకే, అంతేనా? ఓకే, ఇప్పుడున్న యువతరానికి ఎలాంటి మెసేజ్ ఇస్తారు తిమ్మప్ప?
సార్, ఇప్పుడు ఉన్న యువతరానికి మేము మెసేజ్ ఇచ్చేటంతటా లేదు. ప్రతి ఒక్కరు సెల్లు చూసుకుంటున్నారు. ఆ సెల్లుని బట్టి వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఏ నాయకుడైతే మంచివాడు, ఎవరైతే పని చేయగలరు, ఎట్లుండాలా వాళ్ళు నిర్ణయిస్తున్నారు.
ఓకే.
గతంలోనే మా పెద్దలు వాళ్ళు నా కొడుకు నిలబడారు, వాళ్ళు నిలబడారే, ఇట్లా ఓటు ఏంటి అడిగేది.
ఓకే.
ఇప్పుడు అట్లా కాదు కదా. ప్రతి ఒక్కరు ఎడ్యుకేషన్ ఉంది, 20,000 రూపాయల ఫోన్ ఉంది, 10 నిమిషాలు పురిచేతుకు లేనట్లు చూసుకుంటారు. ఆ సెల్లుని బట్టి ఆ లీడర్ని బట్టి వాళ్ళు ఎన్నుకుంటారు సార్.
రైట్. ఓకే, మరి ఇది ఆదోని నియోజకవర్గానికి సంబంధించి మరి రాష్ట్ర టీడీపీ బీసీసీఎల్ అయినటువంటి బీసీసీఎల్ ప్రచార ప్రతినిధి అయినటువంటి తిమ్మప్ప గారితో మన ప్రోగ్రాం. ఇంకో లీడర్తో మేము ముందుకు వస్తాం. నేను మీ గోవింద్ భార్గవ్. నమస్తే.